నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. రోగ నిరోధక శక్తిని పెంచే ఇమ్యూనిటీ బూస్టర్స్ ఎటువంటి ఆహార పదార్థాలు ఉన్నాయి? పది రకాల ఆహార పదార్థాలు తింటే ఇమ్యూనిటీ పెరుగుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఒకటి సిట్రస్ పండ్లు, నిమ్మ, నారింజ, కమల, బత్తాయి, పంపరమనసాయి సిట్రస్ పండ్లన్నింటిలో కూడా విటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది. ఇవి ఎముక మూలుగు నుంచి తెల్ల రక్త కణాల ఉత్పత్తిని పెంచి ఈ తెల్ల రక తెల్ల కణాలలో ఒక రకమైన లింఫోసైట్లు, అవే మన రోగ నిరోధక శక్తికి కాపాడేది. లింఫోసైట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకదాన్ని టీ లింఫోసైట్లు అంటారు, దాన్నే కిల్లర్ లింఫోసైట్లు అంటారు. ఇంకో రకం బి లింఫోసైట్లు అంటారు. వీటి ప్రభావం వల్లే రోగ నిరోధక శక్తి పెరిగి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా నివారిస్తుంది. ఈ సిట్రస్ పండ్లలో పొటాషియం కూడా అధికంగా ఉంటుంది. సిట్రస్ పండ్లు తీసుకుంటే రక్తహీనతను కూడా నివారిస్తుంది. రెండు, బెంగుళూరు మిర్చి. బెంగుళూరు మిర్చిలో ఆకుపచ్చ రంగు ఉంటాయి, పసుపు రంగు ఉంటుంది, ఎర్ర రంగు ఉంటుంది. పసుపు ఎర్ర రంగులో విటమిన్ సి అధికంగా ఉంటుంది, రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. అవేమి ఘాటు ఉండవు. ఈ బెంగుళూరు మిర్చిని మనం సాలడ్లో కూడా వేసుకుని తినచ్చు. బెంగుళూరు మిర్చి కూర వండుకోవచ్చు, బెంగుళూరు మిర్చిని మనము బజ్జీలు కూడా వేసుకోవచ్చు. ఈ విటమిన్ సి చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది, కంటి ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరిచి రేజీకటిని నివారిస్తుంది. మూడు, బ్రాకోలీ అనే, ఇది ఎలా ఉంటుందంటే బ్రాకోలీ అనే కూరగాయ చూడటానికి క్యాలీఫ్లవర్లా ఉంటుంది. కాలీఫ్లవర్ పువ్వు పైన తెల్లగా ఉంటుంది, బ్రాకోలీనేమో తెల్లగా కాకుండా ఆకుపచ్చ రంగులో ఉంటుంది పువ్వు రంగు. దీంట్లో బ్రాకోలీ అనే దాంట్లో ఇవి నగరాల్లో, పట్టణాల్లో దొరుకుతాయి, సూపర్ మార్కెట్లో, రైతు బజార్లో. Vitamin A, vitamin C, vitamin E, పీచు పదార్థము, anti oxidants, calcium, potassium, manganese ఉంటాయి బ్రకోలీలో. దీంట్లో రక్తాన్ని శుద్ధి చేసే గుణం ఉంది. ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు కూడా ఉన్నాయి. నాలుగు, వెల్లుల్లి. వెల్లుల్లి రుచి వాసన కోసమే కాదు, దీంట్లో అల్లిసిన్ అనే ఒక ప్రత్యేకమైన పదార్థం ఉంటుంది. దానివల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, బీపీని కూడా నియంత్రించే గుణం ఉంది. ధమనుల యొక్క సంకోచ వ్యాకోచాలను కూడా ప్రభావితం చేస్తుంది వెల్లుల్లి. ఐదు, అల్లం. అల్లంలో విటమిన్ సి ఉంది, మెగ్నీషియం ఉంది. శ్వాస సమస్యలు నివారించడంలో ప్రథమ స్థానం ఉంది అల్లానికి. ఎవరికైనా వికారము, వాంతి వచ్చే గుణం ఉంటే ఒక అల్లం ముక్కని నోట్లో పెట్టుకుని చప్పడిస్తే వికారం పోతుంది. అట్లాగే మనం ఘాట్ రోడ్లో బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు వికారం వచ్చినప్పుడు అల్లం ముక్క చప్పడించండి, ఆ ఘాట్ రోడ్లో కళ్ళు తిప్పుతుంటాయి, తల తిరుగుతుంటుంది, అది కూడా పోతుంది.
అల్లం వల్ల రక్తంలో ఉండే చెడు cholesterol, L D L cholesterol, bad cholesterol యొక్క పరిమాణాన్ని కూడా తగ్గిస్తుంది. ఇక ఆరు, పాలకూర. పాలకూర లేదు ఏ కూరైనా శాకాహారము, మాంసాహారము, కూర ఉడకబెట్టిన కూరలు తినండి. నూనెలో వేయించి రోస్టు ఫ్రై చేస్తే రుచి మాత్రం మిగులుతుంది, పోషక విలువలన్నీ నిర్వీర్యమైపోతాయి, శూన్యమైపోతాయి. అందుకని ఏ కూర కూడా రోస్టు ఫ్రై నూనెలో ముంచి ఫ్రై చేయటం మంచిది కాదు. పాలకూరలో విటమిన్ సి ఉన్నాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంది, విటమిన్ ఏ ఉంది. ఏడు, పెరుగు. పెరుగులో కొంతమందికి ఒక అపోహ ఉంది, పెరుగు తింటే పడిశం పడుతుంది అంటారు. పెరుగు తింటే పడిశం పట్టదు. కొంతమందికి ఇంకొక అపోహ, మూఢనమ్మకం, రాత్రిపూట పెరుగు తినకూడదు అంటారు. రాత్రిపూట పెరుగు తినటం చాలా మంచిది, ఆరోగ్యానికి శ్రేష్టం. పెరుగులో జింక్ ఉంటుంది, దీనివల్ల రోగ నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. ఎనిమిది, బాదం పప్పు. బాదం పప్పు రోజుకి నాలుగు నుంచి ఆరు పప్పులు నానబెట్టుకుని, నానబెట్టిన తర్వాత ఆ పై ఉండే పొట్టు తీసేసి ఆ బాదం పప్పులు ప్రతిరోజు తినచ్చు. పిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, పెద్దవాళ్ళు, వృద్ధులు అందరూ తినచ్చు. ఎవరికైతే పళ్ళు లేని వృద్ధులు ఉంటారో ఆ బా బాదం పప్పుల్ని మిక్సీలో వేసి పాల రూపాన్ని తయారు చేసి ఇవ్వండి, వాళ్ళకు రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఈ బాదం పప్పులో విటమిన్ ఈ చాలా అధిక మోతాదులో ఉంటుంది. తొమ్మిది, పసుపు. పసుపు రంగు కోసము రుచి కోసమే కాదు, పసుపులో అనేక రకమైన ఔషధ గుణాలు ఉన్నాయి. అందానికి ఆరోగ్యానికి సంకేతం పసుపు. దీంట్లో కర్కుమిన్ అనే ఒక విశిష్టమైన పదార్థం ఉండి దానివల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. తర్వాత గ్యాస్ ట్రబుల్ ఉన్నవాళ్ళు, అసిడిటీ అటువంటి సమస్యలుండి అజీర్తి ఉన్న వాళ్ళకు కూడా పసుపు వినియోగం వల్ల ఆ సమస్యలు పోతాయి. గుండె జబ్బులు రాకుండా, హార్ట్ అటాకులు రాకుండా నివారించే గుణం ఉంది పసుపుకి. పసుపు వినియోగం వల్ల శరీరంలో ఉండే క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి క్యాన్సర్లు రాకుండా నిరోధిస్తుంది. కీళ్ళ వ్యాధులు ఉన్నవాళ్ళు, రొమటాయిడ్ కీళ్ళవాతం కానీ, కీళ్ళ అరుగుదల వల్ల కానీ, కీళ్ళలో గుజ్జు తగ్గినప్పుడు పసుపు వినియోగం వల్ల కీళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి. వృద్ధాప్యంలో కొంతమందికి మతిమరుపు వ్యాధి వస్తుంది. ఆ మతిమరుపు వ్యాధిని ఆల్జీమర్స్ వ్యాధి అంటారు. ఆల్జీమర్స్ వ్యాధిని నివారించటానికి కూడా పసుపు ఎంతో కీలకమైన పాత్ర పోషిస్తుంది. పది, మొలకలు. పెసలు, శనగలు, బొబ్బర్లు వీటిని నానబెట్టి మొలక వచ్చిన తర్వాత తినాలి.
ఇవన్నీ కలిపి నానబెట్టకూడదు, విడివిడిగా నానబెట్టాలి. తర్వాత కొంతమందికి ఒక అపోహ ఉంది, ఈ మొలకలు తింటే గ్యాస్ ట్రబుల్ అంటారు. మొలకలు తినటం వల్ల గ్యాస్ ట్రబుల్ రాదు. ఇంకా కొంతమంది మొలకలు తింటే అరగదంటారు. మొలకలు తినటానికి అరుగుదలకి ఏ సంబంధము లేదు. మొలకలు తినటానికి జీర్ణశక్తికి ఎటువంటి సంబంధం లేదు. ఈ మొలకలు రుచిగా ఉండటం కోసం మొలకల్లో దానిమ్మ గింజలు కలుపుకోవచ్చు, లేదు ఎండు ఎండు ద్రాక్ష కిస్మిస్ అంటారు, అది కలుపుకోవచ్చు. లేదా ఎండు ఖర్జూరాన్ని ముక్ చిన్న చిన్న ముక్కలు చేసి ఆ ఎండు ఖర్జూరం ముక్కలు కలుపుకొని తీసుకుంటే ఈ మొలకలు రుచికరంగా ఉంటాయి. మొలకలలో మాంసకృత్తులు చాలా అధికంగా ఉంటాయి. మాంసకృత్తులు రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. అదే కాకుండా ఈ మొలకలలో విటమిన్లు, ఖనిజ లవణాలు, సూక్ష్మ పోషకాలు చాలా అధికంగా ఉంటాయి. వాటి వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మొలకల్ని మనము ఉడకబెట్టుకుని తింటే వాటి వల్ల కొన్ని పోషక విలువలు నశించిపోతాయి. కనుక పచ్చివే తినాలి. ఈ మొలకలను ఉదయము టిఫిన్తో పాటు తినచ్చు, మధ్యాహ్నము భోజనంతో తినచ్చు, రాత్రిపూట కూడా తినవచ్చు. మూడు పూట్ల తిన్నా కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. మొలకలు పిల్లలు తినచ్చు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు అందరూ కూడా తినవలసిన ఆహారం మొలకలు. ఎవరైతే మొలకలు ఇంట్లో ప్రతిరోజు వినియోగిస్తున్నారో వాళ్ళ ఇంట్లో అనారోగ్యము అనేది ప్రవేశించదు. ఈ విధంగా పది రకాల ఆహార పదార్థాలను తీసుకుంటూ క్రమము తప్పకుండా యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం చేస్తూ రాత్రిపూట ఎవరైతే ఎనిమిది గంటల పాటు నిద్రపోతారో వాళ్లకు అంటువ్యాధులు రావు. బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ వాళ్ళ శరీరంలో ప్రవేశించదు.